హాయ్, నమస్తే, అస్సలాము అలైకుం. ఈరోజు మన వీడియోలో ఫేమస్ చికెన్ ఫ్రై Piece బిర్యానీ చేయబోతున్నాను. స్పెషల్ డే లేదా సండే స్పెషల్ అయినా ఇలా చికెన్ ఫ్రై Piece బిర్యానీ చేసుకుని తినండి, చాలా Tasty గా ఉంటుంది. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని కొద్దిగా దాల్చిన చెక్క ముక్కలు, 1 టేబుల్ స్పూన్ మిరియాలు, 8 ఇలాచీలు, 6 లవంగాలు, 2 మరాఠీ మొగ్గ చిన్నవి, కొద్దిగా స్టోన్ ఫ్లవర్, కొద్దిగా జాపత్రి, ఒక స్టార్ అనాస, ఒక బిర్యానీ ఆకు, 2 టీ స్పూన్ల ధనియాలు, 1 టీ స్పూన్ జీలకర్ర వేసి కొద్దిగా ఫ్రై చేసుకోండి. నేను ఇక్కడ 1 కేజీ చికెన్కి సరిపడా మసాలాని ప్రిపేర్ చేస్తున్నాను. ఇలా మసాలా అన్నిటినీ లో ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై చేసుకున్నాక చల్లారాక మిక్సీ పట్టుకోండి. ఈ విధంగా మిక్సీ పట్టుకుని పక్కన పెట్టుకోండి. అలాగే నేను ముందుగానే 2.5 గ్లాసుల బాస్మతి రైస్ని ముందుగానే కడిగి నానబెట్టుకున్నాను. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోండి. 1 టేబుల్ స్పూన్ నెయ్యిని వేసుకోండి. ఇప్పుడు ఇందులోకి 3 ఇలాచీలు, కొద్దిగా దాల్చిన చెక్క, 3 లవంగాలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, ఒక బిర్యానీ ఆకు వేసి కొద్దిగా ఫ్రై చేయండి. ఇలా ఫ్రై అయ్యాక ఒక పెద్ద ఉల్లిపాయను పొడవుగా కట్ చేసి వేసుకోండి. ఈ ఉల్లిపాయల్ని కాస్త ఫ్రై చేసుకోండి. ఇందులోనే 4 పచ్చిమిర్చిని పొడవుగా కట్ చేసి వేసుకోండి. అలాగే కొద్దిగా పుదీనా కూడా వేసుకుని ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై అయ్యాక ఇందులోకి 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చి వాసన పోయేంత వరకు ఫ్రై చేయండి. ఇలా ఫ్రై అయ్యాక ఇందులోకి హాఫ్ కేజీ చికెన్ని వేసుకుని బాగా కలుపుకోండి. ఇందులోనే సరిపడ సాల్ట్ వేసుకోండి. ఇలా చికెన్ని ఒక 4 నిమిషాల పాటు ఫ్రై చేసుకోండి. ఇలా కాస్త ఆయిల్లో ఫ్రై చేసుకున్నాక ఇప్పుడు ఇందులోకి వాటర్ని యాడ్ చేసుకుందాం. నేను తీసుకున్న 2.5 గ్లాస్ రైస్కి 5 గ్లాసుల వాటర్ని వేసుకోవాలి. వాటర్ వేసుకున్నాక ఇందులోనే సరిపడ సాల్ట్ వేసేసుకోండి.
అలాగే కొత్తిమీర కూడా వేసేసుకోండి. ఇలా ఒక 10 నిమిషాల పాటు చికెన్ని ఉడికించుకోండి. చికెన్ మనకు 70% ఉడికితే సరిపోతుందండి. ఇలా ఉడికించుకున్నాక ఇలా ఒక జాలి గరిటెతో చికెన్ ముక్కల్ని తీసేసి ఒక బౌల్లోకి వేసేసుకోండి. ఇందులో వేసిన కొత్తిమీర, పుదీనా ఏమీ రాకుండా చికెన్ ముక్కలు మాత్రమే తీసేయండి. ఇప్పుడు ఇందులోకి మనం నానబెట్టుకున్న రైస్ని వేసేసుకోవాలి. ఒకసారి కలుపుకొని రైస్ని ఉడికించుకోండి. ఇలా వాటర్ మొత్తం ఇంకిపోయాక మంటని లో ఫ్లేమ్లో పెట్టుకుని ఒక 5 నిమిషాల పాటు ఉడికించుకోండి. ఇప్పుడు మనం చికెన్ ఫ్రైని ప్రిపేర్ చేద్దాం. స్టవ్ మీద కడాయి పెట్టుకొని 4 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని ఒక కప్పు పొడవుగా కట్ చేసుకున్న ఉల్లిపాయలను వేసుకోవాలి. ఇలా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై అయ్యాక 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై అయ్యాక 4 పొడవుగా కట్ చేసుకున్న పచ్చిమిర్చిని వేసుకోండి. పచ్చిమిర్చి వేసుకుని ఒకసారి కలుపుకోండి. ఒక పెద్ద టమాటాను మిక్సీ పట్టుకొని వేసుకోండి. ఒకసారి బాగా కలుపుకోండి. అలాగే పావు టీ స్పూన్ పసుపు వేసుకొని ఒకసారి కలుపుకోండి. అలాగే హాఫ్ కప్పు పెరుగును కూడా వేసుకోండి. పెరుగు వేసుకున్నాక బాగా కలుపుకోండి. ఆయిల్ పైకి తేలేంత వరకు ఉడికించుకోండి. ఇలా ఉడికించుకున్నాక మనం ఉడికించి పక్కన పెట్టుకున్న చికెన్ ముక్కలు వేసుకోండి. ఒకసారి బాగా కలుపుకోండి. ఇందులోనే 1 టేబుల్ స్పూన్ కారం వేసుకోండి. అలాగే సరిపడా సాల్ట్ కూడా వేసేసుకోండి. ఇలా ఒక 2-3 నిమిషాల పాటు ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై చేసుకున్నాక మనం ప్రిపేర్ చేసుకున్న మసాలాను 2 టేబుల్ స్పూన్ల వరకు వేసుకోండి. మసాలా వేసుకున్నాక బాగా కలుపుకోండి. అలాగే కొద్దిగా కసూరి మేతిని క్రష్ చేసి వేసుకోండి. పుదీనా, కొత్తిమీర కూడా వేసేసుకోండి. ఇలా వేసుకున్నాక ఒకసారి కలుపుకోండి. మసాలాలు మాడిపోకుండా కొద్దిగా వాటర్ వేసుకుని ఫ్రై చేసుకోండి. ఇలా ఒక 7-8 నిమిషాల పాటు ఫ్రై చేసుకోండి.
లాస్ట్లో కొద్దిగా కరివేపాకు వేసుకోండి. అలాగే కొద్దిగా నిమ్మరసం కూడా వేసేసుకోండి. ఇలా ఒక 2 నిమిషాల పాటు ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై చేసుకున్నాక స్టవ్ చేసేయండి. ఇటు మన రైస్ కూడా రెడీ అయిపోయిందండి. ఇప్పుడు సర్వ్ చేసేద్దాం. ఇలా ఒక బౌల్లోకి ముందుగా చికెన్ వేసుకోండి. పైనుండి రైస్ని వేసుకొని కొద్దిగా ప్రెస్ చేసుకొని పైనుండి మూత పెట్టి తిప్పి తీసుకున్నామంటే మన chicken fry piece biryani ready. చాలా Tasty గా ఉంటుందండి, తప్పకుండా ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.